ఛత్తీస్గఢ్ లో మావోయిస్టుల భారీ డంప్ స్వాధీనం చేసుకున్నారు. డంప్ లో భారీగా పేలుడు పదార్థాలు, మందుగుండు సామగ్రిని తీసుకున్నారు. బీజాపూర్ జిల్లా పామేడ్ పిఎస్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. అటవీ ప్రాంతంలో భారీగా పేలుడు పదార్థాలు దొరికాయి. భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తూ ఉండగా ఈ డంప్ దొరికింది. పెద్ద సొరంగంలో మందుగుండు సామగ్రిని దాచారు మావోయిస్టులు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నారాయణ సిద్ధంగా ఉన్నారు. నారాయణ, ఛత్తీస్గఢ్ మావోయిస్టుల భారీ డంప్ ని స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ డంప్ లో ఏమేం సామగ్రి ఉన్నాయి, డీటెయిల్స్ ఏంటి?
ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవల వరుస లొంగుబాట్లతో పాటు భారీ ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో విస్తృతంగా కూంబింగ్ భద్రతా బలగాలు అటవీ ప్రాంతంలో చేస్తున్నాయి. ఈ సందర్భంగానే బీజాపూర్ జిల్లా పామేడు పిఎస్సి సమీప అటవీ ప్రాంతంలో భారీ డంపునైతే భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. దీంట్లో సొరంగంలో భారీ డంపు దాచినట్లు దాన్ని సొరంగంలో నుంచి లోపలికి వెళ్ళినటువంటి భద్రతా బలగాలు
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు తెలుసు కదా.
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
దీంట్లో భారీగా పేలుడు పదార్థాలు లభ్యమయ్యాయి. అయితే ఒక భారీ భద్రతా బలగాలు కూంబింగ్కి వచ్చినటువంటి సమయంలో వాళ్ళని మట్టుబట్టే ఉద్దేశంతోనే ఈ అటవీ ప్రాంతంలో ఒక పక్కా ప్రణాళిక ప్రకారం వ్యూహం రచించినట్లు భద్రతా బలగాలు ముందస్తుగానే వాళ్ళ వ్యూహాన్ని ఇచ్చేసి ఆ డంపును పూర్తిగా కూడా స్వాధీనం చేసుకొని ప్రస్తుతం నిర్వీర్యం చేసే పనిలోనే కొన్ని ఆయుధాలతో పాటు భారీగా పేలుడు పదార్థాలు కూడా దాంట్లో ఉన్నట్లుగా భద్రతా బలగాలు వెల్లడించినాయి. ప్రస్తుతం అయితే ఇంకా అటవీ ప్రాంతంలో విస్తృతంగా కూంబింగ్ కొనసాగుతోంది. అంటే ఆ సమీప అటవీ ప్రాంతంలో ఎందుకంటే వరుస ఎన్కౌంటర్లు జరిగిన తర్వాత తమ స్థావరాన్ని మార్చుకొని సొరంగం గుండానే భద్రతా బలగాలు ఇటువైపు వస్తే భారీ పేలుడు పదార్థాల ద్వారా వారి మీద డైరెక్ట్ గా భద్రతా బలగాలని అటాక్ చేసి మట్టుబెట్టే ఉద్దేశంతోనే ఈ విధమైనటువంటి ప్రణాళిక మావోయిస్టులు రచించి ఉంటారనేది తెలుస్తుంది.
Right
ముందస్తు చర్యలో భాగంగా భద్రతా బలగాలు గుర్తించడంతో ఈ డంపును స్వాధీనం చేసుకొని కొన్ని పేలుడు పదార్థాలను అటవీ ప్రాంతంలో నిర్వీర్యం చేయడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లుగా భద్రతా బలగాలు భావిస్తున్నాయి. అయితే ఇంకా కూంబింగ్ లో ఇంకేమన్నా ఆ పేలుడు పదార్థాలు కానీ ఇట్లాంటి డంపులు ఇంకేమన్నా ఉన్నాయి అనేది ప్రస్తుతం అయితే ఇంకా కూంబింగ్ కొనసాగుతుంది.
right
పూర్తి వివరాలు ఇంకా కూంబింగ్ ముగిసిన తర్వాత వెల్లడిస్తామని డిఐజీ అయితే స్పష్టం చేశారు.
right thank you Narayana.